గారితో మాట్లాడదాం. మల్లయ్య యాదవ్ గారు, ఈసారి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకైనా ప్రతిపక్ష నేత kcr అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మీరు చెప్తున్నటువంటి ఈ హామీలు అమలు చేయనటువంటి అంశాలపైన గళమెత్తరా, ఆయనకు రెస్పాన్సిబిలిటీ లేదా అని అడుగుతున్నారు. అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేజర్గా ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో కాళేశ్వరం రిపోర్ట్, పీసీ ఘోష్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైనే ప్రధానంగా వాళ్ళ చర్చ జరగాలనేసి వాళ్ళు ఒక ఎజెండాగా పెట్టుకున్నారు. అలాగే బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి అనేటువంటిది, వీటన్నింటినీ ఒక ముప్పేట దాడి చేయబోతున్నట్టుగా అనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పకుండా అండి. వాళ్ళు kcr ని చూడాలా చూడాలా రావాలా రావాలా అని ఊళ్ళు ఊరుతున్నారు కదా. తప్పకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఈ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడిగా, 10 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన కొనసాగించి అభివృద్ధిని పరుగులు పెట్టించిన నాయకుడిగా తప్పకుండా అసెంబ్లీకి వస్తారు. రాకుండా ఎందుకుంటారు? దానికి సమయం సందర్భం. ఇప్పటి వరకు ఒక అధికార పక్షంగా ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత కొంత వ్యవధి ఇవ్వాలనే ఆలోచనతోని వేచి చూసిర్రు. తప్పకుండా ఈ రోజు మామూలుగా వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టడానికి అసెంబ్లీకి వస్తారు, మాట్లాడతారు, ప్రజాక్షేత్రంలో కూడా కొట్లాడుతారు. అందులో ఎక్కడ కూడా వెనకడుగు వేసేది ఏమి ఉండదు. మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వైఫల్యాలు, ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చకుండా కాలయాపన చేసుకుంటూ ఆ రోజు ఎన్నికలలో అధికారంలోకి రావడం కోసం ఇచ్చిన హామీలేమో మేము చేస్తామని చెప్పి అన్నారు. ఇలా వచ్చిన తర్వాతనేమో ఏది చెయ్యకుండా నామమాత్రంగా అక్కడోటి అక్కడోటి చేసి మేము అన్ని చేసేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు, ప్రజలు ఉన్నారు. ఇలా రైతులు చూస్తే యూరియా కోసం తిప్పలు పడుతున్నారు. రైతు బంధు మొన్నటి వరకు 3 దఫాలు రాలేదు, ఒక దఫా మొన్న వేసిర్రు. ఆ వేసింది ఎందుకు వేసిర్రు అంటే స్థానిక సంస్థల ఎన్నికల కోసం వేసిర్రు అనేది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం. కాళేశ్వరం కమిషన్ ముందే మామూలుగా విచారణ జరుగుతుంటే విచారణలో ఉన్నప్పుడే దాన్ని పబ్లిక్ డొమినియన్ లో పెట్టాల్సిన అవసరం లేదు, బహిర్గతం చేసే విషయం కాదు. మీరు కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అది విచారణ పేరు మీద ఉండాలా? అది ఏకపక్షంగా జరిగిందా అనేది రేపు చర్చ ప్రజలలో కూడా జరుగుతుంది. చట్టపరంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో విచారణ మీరు కమిషన్ వేస్తే ఆ విచారణ అనేది కాన్ఫిడెన్షియల్ రిపోర్టు, మీరు బహిరంగ చేయాల్సిన అవసరం లేదు. నిన్న మన కోర్టు కూడా ముట్టికాయలేసింది. ఈ రోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి ఈ 2 సంవత్సరాల పరిపాలనలో ఇదని అదని రకరకాలుగా అభియోగాలు తప్ప ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా దుమ్మెత్తి పూసారో బురద జల్లే ప్రయత్నం చేసారో దాన్ని కొనసాగింపుగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కదాన్ని రుజువు చేయకుండా కమిషన్ల పేరు మీద ఎంక్వైరీలు చేస్తున్నారు తప్ప ఎక్కడ రుజువు కాలేదు, విచారణ పూర్తి కాలేదు.
అంటే అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అక్రమాలు, కాళేశ్వరం ప్రాజెక్టులో సంబంధించినటువంటి ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి అవినీతి అక్రమాలు, వీటన్నింటిని కూడా అసెంబ్లీ సాక్షిగా వెలుగులోకి తీసుకొస్తామని చెప్తోంది కాంగ్రెస్.
యా, అసెంబ్లీ సాక్షిగా తీసుకురానియండి. మేము ఏమంటున్నాం, విచారణ చేసినప్పుడు కూడా దాన్ని సహకరిస్తామని చెప్పినాం, విచారణకు సహకరించినాం. ఈ రోజు ఆ విచారణ రిపోర్టుని అసెంబ్లీలోనే మాట్లాడి డిబేట్ చేస్తే తప్పకుండా అనేది బయటపడుతుంది. నిన్న మొన్నటి వరకు కాళేశ్వరం కూలింది కీలింది అని అన్నారు, పనికిరాదన్నారు. మొన్న వరద వచ్చినప్పుడు ఇంజన్లు అన్ని మోటార్లు ఆన్ చేసారు కదా, మరి బ్రహ్మాండంగా మోసినాయి కదా, జరిగిన నష్టం ఏం లేదు కదా. మీరు ఆ పేరు మీద పంట పొలాలు కూడా ఎండబెట్టారు కదా. మన ఎండాకాలం పంట పొలాలు ఎస్ఆర్ఎస్పి కవర్డ్ ఏరియాలు అంతటా ఎండిపోయినాయి. ఆ ఎండిపోయిన వాటికి సమాధానం చెప్పలేదు. వర్షాలు వస్తే తడిసిన ధాన్యాన్ని కనీసం కాపాడే పరిస్థితి లేదు. ఐకేపీ సెంటర్లు నామమాత్రంగా కొబ్బరికాయలు కొట్టారు కానీ కొన్న దిక్కు లేదు. ఇవన్నీ ప్రజలు రేపు తప్పకుండా అడుగుతారు. అసెంబ్లీలో మేము అడుగుతాం, ప్రజలలో వాళ్ళు కూడా అడుగుతారు. ప్రజలు అడుగుతారు. ఇవాళ యూరియా కోసం అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నారు, లాఠీ చార్జీలు జరుగుతున్నాయి, అక్కడక్కడ తలకాయలు పగిలిపోతున్నాయి, వాళ్ళు సమస్యలు పోతున్నారు. వాటి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజల దగ్గరికి మీరు పోయే పరిస్థితి లేదు. ప్రజల దగ్గరికి పోతే మిమ్మల్ని అడిగేది మిమ్మల్ని అడుగుతారు, మమ్మల్ని అడిగేది మమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని అడిగేది మమ్మల్ని అడుగుతారు.
అయితే అసెంబ్లీలో మల్లయ్య యాదవ్ గారు, అసెంబ్లీలో మీ వాదన వినిపించడానికి మైక్ కట్ చేయకుండా బీఆర్ఎస్ నాయకులకు టైం ఇస్తారు అనేటువంటి నమ్మకం మీకుందా?
కాబట్టి ఈ రోజు ప్రశ్నించడానికి సమయం ఆసన్నమైంది. మొన్నటిసారి కూడా మేము ఇచ్చిన తీర్మానాలన్నింటిని కూడా వాయిదా వేసింది కదా, అసెంబ్లీని అడ్జస్ట్ చేసింది కదా. మీరు అసెంబ్లీని వేదికగా మామూలుగా చర్చించాల్సిన సమయంలో మేము ఏవైతే చర్చ పెట్టాలని చెప్పేసి తీర్మానాలు ఇచ్చినామో వాటన్నింటినీ కూడా కొట్టేసారు. వాయిదా తీర్మానాలన్నింటి కూడా ఏది చర్చకు రానియకుండా మేము ఇది తప్పిస్తున్నాం ఇది తప్పిస్తున్నాం అని చెప్పి స్పీకర్ తరపుంచింది. మీరు నిజంగా ఏదైతే ఇవాళ ప్రజా సమస్యలు ఉన్నాయో ఆ ప్రజా సమస్యల గురించి మేము వాయిదా తీర్మానం అడుగుతున్నామో వాటన్నిటి మీద చర్చ పెట్టండి.
యా,
డెఫినెట్ గా అన్నింటి మీద చర్చిద్దాం. కాళేశ్వరం మీద చర్చిద్దాం, టెలిఫోన్ ట్యాపింగ్ అంటూ దాని మీద చర్చిద్దాం. మీకు ఎన్ని అనుమానాలు ఉన్నాయో, ఎన్నైతే సందేహాలు తీర్చాలో వాటన్నింటి మీద చర్చ పెడదాం. అదే రకంగా ప్రజా సమస్యలు ఈ రోజు యూరియా కానీ, రుణమాఫీ కానీ, ఇతరత్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో మీరు ఇస్తారా తులం బంగారం కళ్యాణ లక్ష్మి కోసం కానీ, మహిళల కోసం 2500 కానీ, పెన్షన్ 2000 నుంచి 4000 కానీ, వీటన్నిటి మీద మీరు 5 సంవత్సరాల కోసం ఇస్తే 5వ సంవత్సరం చేస్తామని చెప్పేసి ఇచ్చిరా, 5 సంవత్సరాల కాలానికి అనుగుణంగా పూర్తిగా చేస్తామని చెప్పేసి ఇచ్చిరా? ఆ 5 సంవత్సరాల చర్చకు సంబంధించి మీరు పెట్టిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, హామీలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మాట్లాడదాం, అన్నిటి గురించి మాట్లాడదాం.
ఎస్.
ఏమి ఇబ్బంది ఏం లేదు. అసెంబ్లీ ఉన్నదే మాట్లాడటానికి. మేము కూడా నిన్న మొన్నటి వరకు వేచి చూసే ధోరణిలో అవకాశం ఇవ్వాలని చెప్పేసి చూసినాం. ఇప్పటి నుంచి మేము కూడా తప్పకుండా అసెంబ్లీలో మాట్లాడుతాం, ప్రజాక్షేత్రంలో మాట్లాడతాం, ఎక్కడైతే అక్కడ.
సో ఈసారి కథన రంగంలోకి దూకబోతుందన్నమాట బీఆర్ఎస్ శ్రేణులన్నీ ఫైటింగ్కి సిద్ధం అంటున్నారు.
డెఫినెట్ గా
రైట్ అండి, ఓకే. ఆచార్య గారితో మాట్లాడదాం. ఆచార్య గారు,
మొక్కుబడిగా 42% అని చెప్పి హామీ ఇచ్చిన మీరు మొక్కుబడిగా ఏదో మా చేతులు దులుపుకోనికి ఒకసారి తీర్మానారు, ఇంకోసారి దగ్గరికి ఆర్డినెన్స్ అని అన్నారు. మొక్కుబడిగా చేస్తే సరిపోదు కదా. మీరు హామీలు ఇచ్చినప్పుడు మీ చేతిలో ఉన్న ఏం చేసిరు? బడ్జెట్ పెట్టిరా? 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నారు, 2 బడ్జెట్లు పెట్టిరు. ఇంతవరకు బడ్జెట్ కూడా మామూలుగా మీరేమి కేటాయింపులు జరపలేదు కదా.
ఎస్,
మీ చేతిలో ఉన్న ఏం చేయకుండా కేంద్రం ఆధీనంలో ఉన్నాయి వాటి కేంద్రం మీద తప్పులు చూపించడానికో నెపనెట్టడానికి ప్రయత్నం చేస్తే ఎట్లా?
రైట్ అండి, ఆచార్య గారితో మాట్లాడదాం. ఆచార్య గారు, కాంగ్రెస్ పార్టీ బీజేపీపై ఓట్ చోరీ అంశంపై గట్టిగా